ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తుంది కూటమి ప్రభుత్వం. కేసులతో ఆ పార్టీ నేతలను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే కీలక నేతలు అరెస్టు జరిగాయి. ఇక మాజీ మంత్రులు కాగోని గోవర్ధన్ రెడ్డి మరో కేసులో అరెస్టు అయ్యారు. ఇంకోవైపు వల్లభనేని వంశీ మోహన్ డిమాండ్ కొనసాగుతూ ఉంది. తాజాగా బెంగళూరు విమానాశ్రయంలో మాజీ ఎమ్మెల్యే చావిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు మాజీ మంత్రి కొడాలి నానిని కోల్కతాలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అందుతూ ఉంది. కొడాలి నానిపై ఇప్పటికే పలు కేసులు కూడా నమోదు అయ్యాయి. లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసిన నేపథ్యంలో ఏపీ పోలీసులు కోల్కతా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అందుతూ ఉంది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కొడాలి నానిపై ఫుల్ ఫోకస్ పెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అక్రమాలు, అవినీతికి పాల్పడ్డారని అభియోగాలు మోపుతూ కేసులు నమోదు చేసింది. దీంతో కొడాలి నాని ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాలను ఆశ్రయించారు. అటు తర్వాత అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరారు. ముంబైలోని ఏషియన్ హార్ట్స్ సెంటర్లో ఆయనకు గుండెకు సంబంధించిన బైపాస్ సర్జరీ కూడా జరిగింది. అయితే కొద్ది రోజులుగా విశ్రాంతి తీసుకుంటూ ఆయన కోలుకున్నారు. రోజువారీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే ఆయన అమెరికా వెళ్తారని ఆ మధ్య ప్రచారం సాగింది. ఉన్నత వైద్యం కోసం వెళ్తారని టాక్ కూడా నచ్చింది. ఇక ఈ తరుణంలోనే ఏపీ పోలీసులు అప్రమత్తం అయ్యారు. విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా Kodali Nani A P deputy C M power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి సహాయం అడిగినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని ప్రత్యేకంగా deputy C M power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి తనను కలిసి తనతో కొద్దిసేపు మాట్లాడి తనను సహాయం అడిగినట్టు నెట్టింట్లో అయితే వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.